నెల రోజుల క్రితం ఏపీ రాజకీయాలలో వైసీపీ ఎమ్మెల్సీ దువ్వాడ శ్రీనివాస్, ఆ పార్టీ నాయకురాలు మాధురి సృష్టించిన సంచలనం అంతా ఇంతా కాదు. మీడియా మొత్తం వీరి చుట్టే తిరిగింది. జాతీయ మీడియా సైతం వీరికి ప్రాధాన్యత ఇవ్వక తప్పలేదు. ఫేస్బుక్, ట్విట్టర్, ఇన్స్టా ఇలా ఏ సామాజిక మాధ్యమం చూసుకున్నా వీరే హాట్ టాపిక్గా నిలిచారు. ఈ క్రమంలోనే మాధురి రోడ్డు ప్రమాదానికి గురయ్యారు. ఆ తర్వాత కోలుకున్నారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ భార్య, పిల్లలు గొడవ చేయడంతో ఈ వ్యవహారం మరింత రచ్చకెక్కింది. ఇది సహజంగానే వైసీపీకి ఇబ్బందికరంగా మారింది. ఆ తర్వాత దువ్వాడ శ్రీనివాస్ వైసీపీ సమావేశంలో కనిపించారు. మాధురి భర్త సీన్లోకి ఎంట్రీ ఇచ్చినప్పటికీ ఆయన తన భార్యనే వెనకేసుకొచ్చారు. అయితే దువ్వాడ శ్రీనివాస్ తాను సంపాదించిన ఆస్తులను మాధురి పేరు మీద రాశారని అప్పట్లో ఆయన భార్య ఆరోపించారు. ఇప్పటికీ వివాదం సద్దుమణగనప్పటికీ ఏదో ఒక రూపంలో మీడియాలో సంచలనం సృష్టిస్తూనే ఉంది. తాజాగా దువ్వాడ శ్రీనివాస్, మాధురి ఒక వీడియోలో కనిపించారు. ఆ వీడియో సామాజిక మాధ్యమాలలో సంచలనంగా మారింది. దీంతో మళ్లీ మీడియా వీరి చుట్టూ తిరగడం మొదలుపెట్టింది. శ్రీనివాస్, మాధురి ఓ ప్రమోషనల్ వీడియోలో కనిపించారు. ముందుగా బైక్ పై శ్రీనివాస్, మాధురి వచ్చారు. శ్రీనివాస్ వెనకాల కూర్చున్న మాధురి ఆయనను గట్టిగా పట్టుకున్నారు. శ్రీనివాస్ వేగంగా ఎలక్ట్రికల్ స్కూటీ డ్రైవ్ చేశారు. ఆ తర్వాత మాధురి కూడా ఎలక్ట్రికల్ స్కూటీని సింగిల్ గా డ్రైవ్ చేశారు. అయితే వీరిద్దరి ఎపిసోడ్ అప్పట్లో మీడియాలో సంచలనంగా మారింది. దీంతో ఒక్కసారిగా వీరిద్దరూ ఫేమస్ అయిపోయారు. ఫలితంగా పలు కంపెనీలు వీరితో ప్రమోషనల్ వీడియోలు చేయిస్తున్నాయి. అందులో ఎలక్ట్రికల్ స్కూటీ కంపెనీ వీరిద్దరితో ప్రమోషనల్ వీడియో రూపొందించింది. ఆ కంపెనీ వీరిద్దరికీ భారీగానే రెమ్యునరేషన్ ఇచ్చినట్టు తెలుస్తోంది. దీంతో వీరిద్దరూ జంటగా ఆ కంపెనీకి ప్రమోషన్ చేశారు. అయితే మొన్నటిదాకా విడివిడిగా ఉంటున్నామని చెప్పిన వీరు ఇప్పుడు కలిసే ఉంటున్నారని తెలుస్తోంది. ఈ లెక్కను చూస్తే మాధురి తన మొదటి భర్తతో విడిపోయినట్టేనని, శ్రీనివాస్ కూడా తన మొదటి భార్యకు పూర్తిగా దూరమైనట్టేనని రాజకీయ విశ్లేషకులు వ్యాఖ్యానిస్తున్నారు.